నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవల్హినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం శవరదం వందే శివం శంకరం శివం శంకరం శివం శంకరం.
బాబాయ్ బాగానుందా?
భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, కాలాయ దేవాయ నమః, శ్రీమన్మహాదేవాయ హర హర భవకర హర గంగాధర హర హర శివగిరి తనయ మనోహర
రెడ్ రెడ్ ఆయనకి స్పాట్ వేసి రెడ్
హర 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 శంభో
లైట్ మొత్తం రెడ్ వేసి ఆయన స్పాట్ వైట్ మామూలుగా మామూలు లైట్.
త్రిపురధరాహర శంభో త్రిపురధరాహర శంభో హర హర భవకర హర గంగాధర శంభో హర హర చంద్ర కళాధర భక్తవ శంకర పాపకర శంభో హర హర చంద్ర.
ఆ, ఐదు. ఆ, అదే.
కళాధర భక్తవ శంకర పాపహర అంబుధి జనిత భయంకర విషధర ప్రమదగణ ప్రణుతార్తిహర ప్రమదగణ ప్రణుతార్తిహర ప్రమదగణ ప్రణుతార్తిహర. ఓం నమ శివాయ, ఓం నమ కరాయ, ఓం నమ శివాయ. పాలింపరవాయిష మొరలాలింపరావ పరమేశ, పాలింపరవాయిష మొరలాలింపరావ పరమేశ, నన్నేల రావ విశ్వేశ, నన్నేల రావ విశ్వేశ, విశ్వేశ విశ్వేశ. శంకర పాప భయంకర ప్రణుతార్తిహర భవహర నిరంతరానందకర భక్త మందార పువ్వుని చరణారవింద సందర్శనాభిలాష మానస అనయము నిన్ను నా మదియందు తదేక నిష్ఠా నిమీలిత నేత్రుండనై కొలుచుచుంటునే దేవ. ఆర్తజన శరణ్య అవ్యాజ కరుణారస పూరిత నయనుండవై అనిమిష యక్ష రాక్షస కిన్నెర కింపురుష విద్యాధరాకిల కేచర సన్ను తుండమైన నిన్నేమని వర్ణించు నిన్ను
అక్కడ తలక పడతాడు తలక. ఇప్పుడు మనవాడు తలకాయ నరికేటప్పుడు
అనుపమ రత్నాహార రుచిరాలంకార కాంతి పూల తిరస్కృత పన్నగాహార నిహారధరుండమైన నిన్నెన్ని విధముల వేడుకొందునయ్యా.
మనిషి ఇక్కడ బ్లాక్ అయిపోవాలి, చీక ఫ్లాట్ అయిపోవాలి. శివుడు బయటకు వస్తాడు అక్కడి నుంచి.
పండన భీమంపైన దండధర వాహాదండ సమమైన చండ ప్రచండ గదాదండములు పట్టిన కరములు మేలికండలు చీల్చి నీ అండ కొరకై హోమగుండములు వేచి చూసిని నీ గుండె కరుణలేదా? ఎంత మొండి దేవుడవయ్యా! అండపిండ బ్రహ్మాండ భాండములు స్థిరత్వం తప్పిపోయినా అనవరత ఆనందచంద్రికల కీర్తి కౌముది కళంకమాపాదించ కండలు చెంది కండలు చెంది కుండమున గ్రప్పుడవైచితి మండుటగ్నిలో ఎండలు వానలంచనక ఇన్ని దినముల నుండి కోటి మార్తాండయ ప్రకాశముల రాజులు దైవము తల్చుకొల్చితి.
నిండు దయల్వరాలసగి శంకర, నిండు దయల్వరాలసగి నీ దరిజాత్మరా నీలకంధరా. శంకర శంకర, నీవు నాకు ప్రత్యక్షము కాని ఎడల ఇందుధరా ఇందుధరా నీ వరముల నందకున్నను బ్రతికియుండుట భారమి చితిని నేడు పతిత పాషాణమున శివార్పణమదల్చు శిరము రప్పించు భవదీయ చరణయుగళీ. ఇదే ఇదే ధగద్ధగాయమాన శోభిత కరాల ముద్దు దౌష్టిగా సమాన నితాంత నిశిత కంఠ ధారలచే వస్త్రము గావించుకుని నీకు నైవేద్యం అర్పించదగాక. హర హర మహాదేవ శంభో. ఆహా, ధన్యోస్మి తండ్రి, ధన్యోస్మి.
హడావుడి ఎక్కువైపోయింది.
జయ జయ మహాదేవ శంభో హర శంకర.
స్టార్ట్ అయ్యి
విశ్వ విశ్వంభరా దివ్య శృంగార గంగాంతరంగాంతరంగ దయాపాంగ గౌరీయుతార్థంగ సర్వేశ్వర శాశ్వత ఐశ్వర్య సద్భక్త సంసేవితానంద పాదారవింద సదానంద దీప మన్నేరు చాప కృతాబ్ధి స్వరూప అఖండ ప్రతాప విరూప అపారంబునయ్యొప్పు నీలం కృపం చూపినావా శివా. అన్న పానీయముల్ మాని ప్రాణావశిష్టుండల దుర్గమారణ్యమే స్వర్గ మంచింబదిన్నెమ్మి సేవింప ఇన్నాళ్ళకే తెంచినావా.
రెండు రెండు ఆపేసి రెండు
నదున్ బ్రోవగేల అఖండ ప్రతాప నమస్తే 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 నమః.
మైక్ ఆఫ్లో అయిపోతుంది. లైట్ తగ్గించు.
కుమార వృకాసుర,
చేసే మామూలుగా
మెచ్చితినోయి
స్వామి
మెచ్చితినోయి నీదగు అమేయ మతోజ్వలమైన భక్తికి ఇచ్చకు నచ్చినట్టి ఫలమింపుదరిల్పా.
స్వామి
వసంగు వేకతో వచ్చితి కోరి కొమ్మిక దానవేంద్ర. ఆ
స్వామి
కోరి కొమ్మికని వాంఛితమెద్దియో. ఆ నేనెచ్చట కాననైతి భువిల్. వృకాసుర, నేనెచ్చట కాననైతి భువిల్. ఈ స్థిర భక్తి జనాళి ఎందునలో. కుమారా ఆ ఆ ఆ
స్వామి, మీ ప్రత్యక్షము కొరకు ప్రత్యక్షం ఎదురు చూచుతున్న నాకు సాక్షాత్కరించితిరా ప్రభు.
వృకాసుర, నీ మనోనిశ్చయము సర్వసంగ పరిత్యాగమునొచ్చిన సన్యాసులకైనను లేదు. సంతసించితిని, నీ మనసొచ్చిన వరమీయ తలచి వచ్చింది.
సర్వకాల సర్వావస్థల యందును మీ పాదసేవా భాగ్యంబు తప్ప ఇహపర సౌఖ్యము వాంఛింపను. నే కోరిన కోరిక ఇట్టిదైనను తీర్చెదరా?
కుమార, సందేహమేల కలిగినది?
సందేహమేమీ లేదు దేవా. వందలాది కోరికలు కోరి మిమ్మిందు బాధ పెట్టుడు నాకు ఇష్టం లేదు. నాకు కావలసినవి ఒకటి రెండు వరములు మాత్రమే.
నాయన, నీకు నా ఎందుగల అచంచలమగు భక్తి విశ్వాసములకు ఆనంద పరవశుడనైతిని. నీకు వలసిన వరమతియో కోరుకునము.
ఏమీనూ లేదు దేవా. మీ మనవరతము భస్మముతో అభిషేకించు అభిలాష మాత్రము కలదు.
భస్మమా?
అవును,
ఈ స్వల్ప విషయమునకై ఎంత ఘోర తపమాచరించితివా?
భస్మమన్నా సహజ భస్మము కాదు దేవా,
మరి
మానవ భస్మము.
మానవ భస్మమా?
అవును,
కుమార, అట్లాచరించడం వలన ప్రపంచమున అశేష మానవ కోటి అంతమగును కదా. శ్మశానమునకు పోయి భస్మము గ్రహించి మమ్ము అర్చింపరాదా?
మొదట అట్లే ఆచరించి తిని దేవా. కానీ ఆసేతు హిమాచల పర్యంతములో ఉన్న మానవులకు హాని లేకుండా ఋషులు తమ తపశ్శక్తిచే జితేంద్రియత్వం ప్రసాదించి దివ్య సాధనముతో వారి జీవిత ప్రమాణములే వర్ధిల్ల చేయుచున్నారు. జగతిలో పుట్టెడు వారే కాని గిట్టెడు వార్తగా కనరారు. క్షణమునకు ఒకసారి చేయి మీ పాద పూజ దినమునకు ఒకసారి చేయుట కూడా దుర్లభముగా ఉన్నది. మునీశ్వరులు నా పాలిట శనీశ్వరులు కావున వారిని ఎదిర్చి ధీరచిత్తముతో మిమ్మర్చించే దివ్య సాధనము నాకు ప్రసాదింపుడు దేవా.
ఆహా నాయన, నీకు నా ఎందుగల అచంచలమగు భక్తి విశ్వాసములకు ఆనందపడితిని. నీకు వలసిన వరమెద్దియో కోరుకొనుము, తప్పక ప్రసాదించదను.
స్వామి, భక్తవ శంకరులన్న బిరుదమును సార్థకమరదలచితి రేని నేటి నుండి ధరలో ఏ ప్రాణి మస్తకములో హస్తముంచిన ఆ ప్రాణి భస్మముగునట్లు.
హస్తముంచిన
రెండవది, సురగరుడోరగ కిన్నెర కింపురుష ధరణీంద్రులకు చే కాని తుదకు పంచభూతముల వల్ల కానీ నాకు మరణం లేకుండా వలెను. జగతిలో ఏ జీవి కూడా నన్ను జనకుటకు అవకాశం లేకుండా వలె.
కుమార, కడుపు ఎంతైనా వరము కోరితివి. లోకంలో సురలు గాని అసురులు గాని భూసురులు గాని సిరుల కొరకై వరములు కోరుదురు గాని భస్మమును కోరుదురా. నన్ను అర్చించుటకై నీకు భస్మమే దొరకకపోవునా? కావున కావలసిన భోగభాగ్యములను కోరుకునుము.
భోగభాగ్యములతో నాకు నిమిత్తము లేదు దేవా. నేను అడిగిన వరములు చెదరాలేక ఈ కంఠము చూడు.
నాయన శాంతింపుము. అస్మదీయ అభిషేకం నిమిత్తము భస్మం కోరితివి కాన ప్రళయలోక భీకర దుర్నివారణవై మానవ భస్మము చేతనే నన్ను అర్చింపగలవు. నీ మమున మేని కండలా హోమగుండమందు వ్రేల్చితివి. నా కృపనందగోరి నీవు కోరిన ఎటుల
స్వామి
వృకాసుర, నీవు కోరిన ఎటుల నిఖిల లోక వీరులెవ్వరు నిన్ను దరిచేరలేరు కుమారా. ఆ ఆ ఆ అసురనాయక, ఆనందముందు. నేటి నుండి నీవు ఏ ప్రాణి మస్తకమున హస్తముంచిన ఆ ప్రాణి భస్మమగ్నట్లా నీకు వరమ సంగీతం.
స్వామి,
కానీ ఒక్క విశేషం, నీకై నీవు ఆత్మవంచకుడు కాకుండానంత వరకు ఏరికైనా అజేయుడివై వెలుగొందుదువుగా.
ఏమది?
నేటి నుండి భస్మాసుర నామంబున పిలువబడదువుగా.
ధన్యుడను స్వామి, ధన్యుడను. Light light light. Bhasmasura.
<laughs>
ఆహా, గెలిచితిని. లోకముల ప్రళయ భయంకరుడనై విలయ తాండవం చేసెదను. సొల సొల కాగు తైలములు బడి శలభముల వలె ఆసురులు సైతము నా కరతలము దిక్కి మల్ల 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 మాడిపోవలే. భస్మాసురిని భయానక గర్జనలతో దిక్కులు పిక్కిడల్లవలే, బోన వాంతరాలములు దద్దరిల్లవలే. ఆ పరమేశ్వరుని వరములచే నాకెదురుకు వారు భస్మీపడలము, భస్మీపడలము, భస్మీపడలము.